పెన్నానది పొర్లు కట్టలు నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయండి. అధికారులు, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం నిడిముసలి గ్రామం వద్ద పెన్నానది పొర్లుకట్ట పటిష్టతను పరిశీలించారు. వర్షం పడుతున్నా లెక్క చేయకుండా గ్రామస్తులతో కలిసి కాలినడకన పెన్నా పొర్లుకట్ట వద్దకు చేరుకున్నారు. 2021 సంవత్సరంలో పొర్లుకట్టకు గండిపడి నిడుముసలి, కుడితిపాళెం, గంగపట్నం, రాముడుపాలెం, ముదివర్తిపాలెం గ్రామాలు జలదిగ్బంధనంలో చిక్కుకొని ప్రజలు అష్టకష్టాలు పడ్డ సంఘటనలను స్థానికులు ఆమెకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని పెన్నా కరకట్టల తాత్కాలిక మరమ్మతులకు నిధులు మంజూరు చేసేలా జిల్లా అధికారులను ఆదేశించిన సీఎం చంద్రబాబుకి ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న భారీ వర్షాలు, ఎగువనున్న సోమశిల నుంచి పెన్నానదికి వచ్చే వరద ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకొని పొర్లుకట్టలు నిర్మాణాన్ని వేగవంతం చేయాలని వారు అధికారులను ఆదేశించారు. అధికారులు, నాయకులకు ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉండాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, ఇందుకూరుపేట tdp అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి, tdp సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, రావెళ్ల వీరేంద్రనాయుడు, చెంచు కిషోర్ యాదవ్, అధికారులు, ఇరిగేషన్ డిఈఈ విజయభాస్కర్ రెడ్డి, తహసీల్దార్ గోపీకృష్ణ, ఎంపీడీఓ నాగేంద్రబాబు, స్థానిక నాయకులు దేవిరెడ్డి రవీంద్రారెడ్డి, మధురెడ్డి, నాగరాజు, సురేష్.
రాజీవ్ కాలనీ కానీ ఇక్కడ ఉన్నటివన్నీ చాలా దెబ్బతిన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లుకట్టని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడైతే మనం దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం, మిగతా దగ్గరలు కూడా పనులు మొదలుపెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక్క పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి, అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని, టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.